Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే recipe tiffin centre style tomato chutney. ఈ టమాటా చట్నీ ఇందులోకి అందులోకి అని ఏం లేదండి, ఇడ్లీకైనా దోశకైనా వడకైనా పునుగులకైనా దేనికైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎప్పుడు పల్లీ చట్నీతో తింటే బోర్ కొడుతుంది కదండి, అందుకే డిఫరెంట్గా ఇలా టమాటా చట్నీ కూడా ట్రై చేయండి. ఈ చట్నీ కోసం ముందుగా ఒక అర కేజీ వరకు టమాటాలు తీసుకొని ఈ టమాటాలని వాటర్లో నీట్గా వాష్ చేసుకోండి. అట్లనే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. పచ్చిమిర్చి నేను ఒక పది వరకు తీసుకున్నానండి, మీరు మీ కారానికి తగినట్టుగా తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చిని రెండు ముక్కలుగా విరగదీసుకొని ప్యాన్లో యాడ్ చేసుకోండి. టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ప్యాన్ని పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకుని కాస్తంత మగ్గనివ్వండి. టమాటా ముక్కలు కాస్తంత ఆయిల్లో మగ్గిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని దాంట్లో ఒక చిటికెడు పసుపు, అట్లనే టేస్ట్కి తగినట్లుగా సాల్టు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. చివరిగా దీంట్లో ఒక స్పూన్ వరకు బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. బెల్లం కంపల్సరీ యాడ్ చేసుకోండి అండి, టేస్ట్ బాగుంటుంది. ఈ బెల్లం కూడా ఒకసారి టమాటా ముక్కల్లో మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. దీంట్లో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీకి తగినట్లుగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని పోపు గరిటెని పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, అట్లనే కరివేపాకు రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసుకుని తాలింపు పెట్టుకోండి. నా దగ్గర ఎండుమిర్చి లేదండి, నేను వేయలేదు. ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ. వీడియో నచ్చితే నా రెసిపీకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.